ఈరోజు సూళ్లూరుపేట అసోసియేషన్ సభ్యులు, అధ్యక్షులు బాబు గారు, వైస్ ప్రెసిడెంట్ కిరణ్ గారు, సెక్రటరీ హుసేన్ గారు, సబ్ ట్రెజరర్ సిరాజుద్దీన్ గారు, సెక్రటరీ భాస్కర్ గారు, అందరూ ఈరోజు మొన్న కందుకూరు అసోసియేషన్ అధ్యక్షులు ఖాదర్ బాషా గారికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించినందుకు 21 లక్షలు ఖర్చయినందుకు మన సూళ్లూరుపేట అధ్యక్షులు మరియు సభ్యులందరూ కలిసి, వాళ్ళ సూళ్లూరుపేట మెకానిక్ మిత్రులు అందరూ కలిసి ఈరోజు 11,500 రూపాయలు వాళ్ళకి ఈ సహాయ సహకారాలు అందించమని అందరూ వచ్చి ఈ సహాయం చేశారు. ఇందుకు నేను సూళ్లూరుపేట అసోసియేషన్ సభ్యులకు, మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను మరియు ధన్యవాదములు చెప్తున్నాను. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఇదే విధంగా ఒక ప్రేమ అభిమానంతో ఆలోచించి ప్రతి ఒక్క మెకానిక్ మిత్రుడికి సహాయ సహకారాలు చేస్తే మన మెకానిక్ మిత్రులకు ఎటువంటి కష్టాల్లో కానీ ఇబ్బందులు కానీ ఉంటే ఎంతవరకు అంతవరకు ఒక సహాయ సహకారాలు అందించినట్లు అవుతాము. అందుకనేసి ప్రతి ఒక్కరు ఈ దృష్టిలో ఉంచి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ అందరికీ ఒకసారి సలాం, ధన్యవాదములు తెలుపుతున్నాము. ఉంటాం.